Welcome to Namsari. ఈరోజు నేను చూడండి లడ్డూసు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, మంచి హెల్తీ కూడా. ఇక్కడ నేను చేసినటువంటి లడ్డూసు oats తో చేసినటువంటివి. మరి ప్రాసెస్లోకి వెళ్తే మనం ముందుగా పల్లీలు పల్లీలు ఒక కప్పు తీసుకున్న పల్లీల్ని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు నేను ఫ్రై చేసుకున్న. లో ఫ్లేమ్లోనే, అది కానీ ప్యాన్ కానీ మందంగా ఉండేటువంటి ప్యాన్ పైన లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అప్పుడే మనకి laddu అనేటువంటిది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వాడినటువంటి oats అలాగే పల్లీలు చండి మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మనం రోజుకి ఒకటి తీసుకున్నా మనకు కావలసినటువంటి ప్రోటీన్స్ అన్నీ కూడా బాడీకి అందుతాయి. ఇలాంటివి చూడండి, ఇలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకున్న. నువ్వులు వేసుకొని వీటిని మనం ఒక్క రెండు నిమిషాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. మంచిగా వేగినాయి కరెక్ట్గా. ఇప్పుడు అదే కడాయిలోకే oats oats నేను పల్లీలు అలాగే oats చూడండి, oats దాదాపుగా ఒక కప్పు oats తీసుకుంటే పల్లీలు త్రీ బై ఫోర్త్ కప్ తీసుకున్నా, అంటే కొద్దిగా తక్కువ తీసుకున్నాను పల్లీలు అంతే. oats ని కానీ మనం లో ఫ్లేమ్లోనే మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమే, మనం మీడియం ఫ్లేమ్ కానీ కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా. ఇందులో కాజు అలాగే బాదం వేసుకున్నా. మనకి ఒకవేళ మన దగ్గర లేకపోతే వీటిని మాత్రం పూర్తిగా స్కిప్ చేసేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. కానీ ఉంటే మాత్రం తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే చివరిగా ముఖ్యంగా ఇక్కడ నేను కొబ్బరి చూడండి, కొబ్బరి మనం లైట్గా వేయించుకున్నామంటే ఇలాగ తురుముకునేటువంటి కొబ్బరి మన లడ్డూకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ మనం అప్పటికప్పుడే తీసుకునేటట్టు ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, oats అలాగే ఒక ఆరు ఇలాచి తీసుకొని ఇలాగ మనం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలాగ బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే వేయించుకున్నటువంటి పల్లీలు పూర్తిగా పొట్టు తీసేసుకున్న ఇలాగ పొట్టు తీసేసుకొని వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మెత్తగా కాకుండా అన్నిటినీ కూడా బరకగానే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు, వేయించుకున్నటువంటి నువ్వులు, అలాగే తురుముకున్నటువంటి బెల్లం. బెల్లం చూడండి, మనకి స్వీట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కప్పు తీసుకున్న తురుముకున్నటువంటి బెల్లము. మనకు కావాలనుకుంటే ఇంకా ఒకవేళ స్వీట్ తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ని ఇలాగ క్రష్ చేసుకు మొత్తం వేసేసుకోవాలి. మనం ఇక్కడ వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడండి, మనకు మంచి హెల్తీ ఇచ్చేటువంటి ఇంగ్రీడియంట్సే. అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లాన్ని మనము తురుముకున్నాం కాబట్టి కరెక్ట్గా అంతా కలిసిపోతుంది. లేదా మనం ఒకవేళ ఎక్కడైనా ఉండలుంటే ఉండలు లేకుండా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ బెల్లం మధ్య మధ్యలో అక్కడక్కడ ఉండలు ఉన్నాయి అనుకుంటే మనం వేడివేడిగా కాంచినటువంటి నెయ్యిని వేసుకొని మనం ముద్దలు చేసుకుంటే అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది. నెయ్యిని వేసుకున్నప్పుడు అందులో మనకి ఉన్నటువంటి బెల్లం ఉండలు ఎక్కడైనా ఉంటే కరుగుతాయి. ఇక్కడ నేనైతే పూర్తిగా తురుముకున్నాను. చూడండి, చివరిగా నేను ఇందులోకి కొబ్బరి, వేయించుకున్నటువంటి కొబ్బరి మంచి టేస్ట్ వస్తుంది. టేస్ట్ అనేటువంటిది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఖచ్చితంగా మీరు కొబ్బరి మాత్రం తప్పకుండా వేసుకోండి. ఇలాగంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోవడమే. ఒకవేళ మీకు బెల్లం ఉండలు ఉంటే అక్కడక్కడ వేడిగా ఉండేటువంటి నెయ్యి వేసుకోండి. నేనైతే చల్లగా ఉండేటువంటి వెయిట్ నెయ్యినే వేసుకుంటున్నా. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము మనకి ఎంత నెయ్యి పడుతుందో అంత వేసుకొని ఇప్పుడు లడ్డూల్లాగా చుట్టుకోవడమే. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం కనీసం ఈ సైజులో తీసుకుంటే రోజుకు ఒక laddu తిన్నా కూడా మనకి చూడండి ఆరోగ్యానికి చాలా మంచిది. మొత్తం ఇలాగే లడ్డూస్ అన్నీ చుట్టుకోవడమే. ఇలాగ చుట్టుకొని మనం ఒక బాక్స్లో పెట్టుకున్నామంటే మనకి వారం పది రోజులైనా నిలువ ఉంటాయి. ఒకవేళ మనం అప్పటికప్పుడే తినాలనుకుంటే మాత్రం ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
ఇలాగ అన్నీ రెడీ చేసుకోవడమే మనము. రెడీ అయిపోయినాయి చూడండి లడ్డూస్. oats అలాగే బెల్లంతో చేసినటువంటి లడ్డూస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి మంచి హెల్తీ కూడా. ఇక్కడ మనకు కావాల్సినటువంటి హై ప్రోటీన్స్ అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి మెత్తగా చాలా బాగా ఉంటాయి. ఇక్కడ మనకు నువ్వులు నమ్మలే కొద్దీ టేస్ట్ అనేటువంటిది ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.